నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో గత కొంతకాలంగా గతంలో Pawan Kalyan కి ఇప్పటి Pawan Kalyan కి చాలా తేడా ఉందనే చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొనసాగుతుంది. సో ఇప్పుడు ఎప్పుడైతే మొన్న మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్కడ బ్రహ్మరథం పట్టారు Pawan Kalyan, ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఆర్ఎస్ఎస్ నినాదం కూడా అక్కడి నుంచి ఆయన కొంత ఊతంగా మాట్లాడినటువంటి పరిస్థితి. సో మీరు ఇప్పుడు ఖచ్చితంగా పవన్ తాజా రాజకీయ ప్రయాణంలో ఖచ్చితంగా బీజేపీ ఎజెండా ఫాలో అవుతున్నట్లుగా మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరోవైపు తాజాగా గత కొంతకాలంగా ఎప్పుడైతే Pawan Kalyan సనాతన ధర్మం నినాదం చేశాడో అప్పటి నుంచి కొంత బీజేపీ వైపు కొంత Pawan Kalyan అడుగులు వేస్తున్నట్టుగా స్పష్టంగా సంకేతాలు అందుతున్నాయి. అయితే ఇప్పుడు ఏపీలో గత ఎన్నికల్లో బీజేపీ జాతీయ ఎజెండాల్లోనే కొంత పలు అంశాలను ప్రస్తావిస్తూ కూడా ప్రచారం చేసి గెలిపించినటువంటి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పూర్తిగా దాన్ని నెత్తికెత్తుకున్నట్లుగా స్పష్టంగా చెప్పొచ్చు. అంటే ఒకటి రెండు కాదు, ఏకంగా బీజేపీ ఎజెండాలో ఉన్నటువంటి దాదాపు అన్ని అంశాలని మహా ఎన్నికల ప్రచారంలో పవన్ వాడినట్టుగా చెప్పాలి. తద్వారా ఖచ్చితంగా బీజేపీ ఎజెండాను అమలు చేసేందుకు ఎంచుకున్నటువంటి బ్రాండ్ అంబాసిడర్గా ఇప్పుడు పవన్ స్పష్టంగా మన ముందు కనిపిస్తూ ఉన్నారు. ఇదంతా పక్కా వ్యూహం ప్రకారమే జరుగుతుందని కూడా రాజకీయ పండితులు భావిస్తున్నారు. తాజాగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఎజెండాను Pawan Kalyan పూర్తిగా ఫాలో అయ్యారు. ముఖ్యంగా కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, సనాతన ధర్మం, అయోధ్య రామాలయం ఇలా ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా బీజేపీ ఎజెండాలో ఉన్నటువంటి ప్రతి అంశాలని ప్రస్తావిస్తూ పవన్ ప్రచారం చేశారు. సో ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీతో పాటుగా దాని మిత్రపక్షాలు సైతం ఈ మొత్తం ఎజెండాను ఎత్తుకెత్తుకునేందుకు భయపడుతున్నటువంటి ఈ సందర్భంగా పవన్ మాత్రం ఏమాత్రం తడబడకుండా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. తద్వారా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో బీజేపీ నేతగా ఆయన కనిపించారనే చర్చ ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అయితే ఇవాళ మహారాష్ట్ర ఎన్నికల్లో తమ జాతీయ ఎజెండాను ఓటర్లలోకి తీసుకెళ్లేందుకు బీజేపీతో పాటుగా దాని మిత్రపక్షాలు కూడా కొంత వాస్తవానికి తడబడుతున్నాయి. మరోవైపు మహాయుతి కూటమిలోనే కొంత పెద్ద ఎత్తున విభేదాలు భగ్గుమంటున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో గత లోక్సభ ఎన్నికల్లో కూడా ఇదే ఎజెండాతో ఓట్లు అడిగి దెబ్బతిన్నామన్నటువంటి ఆయా పార్టీలు అనుకుంటూ ఉంటే ఇప్పుడు మరోసారి అసెంబ్లీ ఎన్నికల్లో అదే ప్రయోగం చేసేందుకు బీజేపీ సిద్ధంగా ఉన్నా ఇతర పార్టీలు సిద్ధంగా లేవు. ఇలాంటి సమయంలో పవన్ కూడా ఆయన కొంత బీజేపీకి అస్త్రంలాగా దొరికినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. దీంతో తమ ఎజెండాను పవన్తో చెప్పించడం ద్వారా ఖచ్చితంగా సనాతన ధర్మంతో ఆయన మొదలుపెట్టేటువంటి కాషాయ ఎజెండా అమలును సంపూర్ణం చేసేట్టుగా చెప్తున్నారు. అయితే ఇదంతా కూడా మహారాష్ట్ర ఎన్నికలకు పరిమితం అయ్యేలా కనిపించడం లేదు. భవిష్యత్తులో జమిలీ ఎన్నికలు కూడా వస్తే జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒకే ఎజెండాతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితిలో ఏపీలో కూడా నెగ్గాలంటే ఇలాంటి అంశాలే అవసరమని కూడా ఇప్పటికే బీజేపీ కొంత కార్యాచరణ సిద్ధం చేసి ఆ దిశగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దాన్ని ప్రచారం చేసేందుకు ప్రస్తుతం ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు అయితే సిద్ధంగా లేరు. ఇలాంటి సమయంలో పవన్ కొంత కాషాయ ఎజెండాను జనంలోకి తీసుకెళ్తే కొంత సాయం వాళ్ళ పవన్ సాయంతో తీసుకెళ్తే ఖచ్చితంగా ప్రయోజనం పొందాలని కూడా బీజేపీ భావిస్తుంది. సో ఎలాగో ఏపీలో పవన్ను సీఎం అభ్యర్థిగా గతంలోనే బీజేపీ ప్రకటించింది. రేపు పవన్ సీఎం కావాలంటే ఖచ్చితంగా ఆ ఎజెండా ప్రకారమే తప్పనిసరిగా వెళ్లాల్సినట్టుగా రూటు మార్చినట్లుగా తాజా పరిణామాలను బట్టి స్పష్టంగా తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న ఎప్పుడైతే ఎన్డీఏ భాగస్వామి పక్షాలుగా ఉన్నటువంటి అన్ని పక్షాలు కొంత రంగంలో దిగి మహారాష్ట్రలో ప్రచారం చేసినటువంటి నేపథ్యంలో ఈయన స్పష్టంగా బీజేపీ ఎజెండాతోనే ముందుకెళ్ళినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే సనాతన ధర్మం నినాదం pawan kalyan తన నెత్తికెత్తుకున్నాడో, భుజానికి ఎత్తుకున్నాడో, అప్పటి నుంచి కొంత బీజేపీ ఎజెండా, బీజేపీ రూట్లోకి pawan kalyan వెళ్ళిపోతున్నట్లుగా కొంత పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. మరోవైపు ఆయన వేస్తున్నటువంటి అడుగులు, మరోవైపు ఆయన తీసుకుంటున్నటువంటి దీక్ష, ఇట్లాంటి సందర్భాల్లో కొంత ఆయన డివోషనల్గా కొంత హిందూ మనోభావాలకు దెబ్బతినకుండా హిందువులతో ఎక్కువగా కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయడం, హిందుత్వ ఎజెండా తెరవెనుక ఇవాళ బీజేపీతో పాటుగా pawan kalyan కూడా నెత్తికెత్తుకోవడం. అంటే ఇప్పటికే మహారాష్ట్ర ఎన్నికల్లో శివసేన, బీజేపీ రెండు హిందుత్వ ఎజెండాతోటే ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో pawan kalyan కూడా వాళ్ళకు తోడవడంతో మరోవైపు ఖచ్చితంగా మాస్ ఇమేజ్ ఉన్నటువంటి pawan kalyan ద్వారా బీజేపీ హిందుత్వ రహస్య ఎజెండా ఖచ్చితంగా పవన్ తోటి వెనుక ఉండి డ్రైవ్ చేస్తే, పవన్ వెనకాల ఇవాళ బీజేపీ డ్రైవ్ చేస్తే ఖచ్చితంగా అది ఒక పాజిటివ్ రిజల్ట్స్ వైపు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా బీజేపీ భావిస్తుంది. అందుకనే ఇవాళ పవన్ మొత్తం రూట్ మార్చుకుని బీజేపీ ఎజెండాను ఎత్తుకెత్తుకున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా పవన్ బీజేపీ ఎజెండాను ఫాలో అవుతున్నట్టు మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.